మన ప్రియతమ నేత పొంగూరు నారాయణ గారిని స్వాగతం పలుకుతూ పొంగూరు నారాయణ గారిని వేదిక మీద కోరుతున్నాం. అంబేద్కర్ గారు వేదిక మీద కోరుతున్నాం.
అన్న ప్రసాద్ అన్న, మా బాలరెడ్డి అన్న, బాలాజీ
నాలుగో వార్డు అధ్యక్షుడు నారాయణ రెడ్డి
దర్శుడు ముజఫ్
అన్న, ఒక్క నిమిషం స్టేజ్ కొంచెం బాగా కనిపించేటట్టు.
బూత్ కన్వీనర్లు, బిఎల్ఓలు, యూనిట్ ఇన్ఛార్జ్ పైకి రావాలి.
మరియు స్టేజ్ మీద ఉన్న మా బ్రదరు జాఫర్ ముదీన్, కాలేషా, ఇక్బాల్, మా జాకీర్ అన్న, మా గారికి, అనురాధ మేడం గారికి, మా విజయభాస్కర్ అన్నకి, ముఖ్యంగా అర్ధరాత్రి అయినా సరే ఎవరికైనా చాలా ఏళ్ళ నుంచి కష్టపడి ఏమీ లేనప్పుడు కూడా చాలా కష్టపడి పార్టీని నడిపించాం. వేరే దాంట్లో ఇక్కడ కాదు, మమ్మల్ని ఇక్కడ ఈ 3 వార్డులు మేము తెలుగు జెండా ఎగరేయాలని ఖచ్చితంగా అనుకున్నాము. 100% ఎగరేస్తాము. ఎక్కడ ఏ బూత్లో అయినా సరే మీరు కౌంటింగ్ అప్పుడు చూసుకోండి, ఒక్క మెజార్టీ మీకు తగ్గినా సరే మమ్మల్ని అడగండి. మా కృషి, మా పట్టుదల ఈసారి చూడండి, ఖచ్చితంగా ఈ మెజార్టీ ఆంధ్రప్రదేశ్లోనే రాదని చెప్పి నేను తెలియజేస్తున్నాను. సార్, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. మా అన్న
ఆహ్వానిస్తున్నాం తెలుగుదేశం పార్టీలోకి.
అన్ని విధాలుగా ఉదయం నుంచి కష్టపెట్టిన నాతోనే ఉన్నాడు. ప్రోగ్రామ్ ఖాదర్ దస్తగిరి బాయ్, అల్లా బక్షు.
టీడీపీకి మా అన్న మౌలాలి మసూద్ ఎక్కడున్నా నాతోనే ఉంటారు. అల్లాడిస్తున్నారు సార్ పిల్లలందరినీ తీసుకొని. చిన్న నాగమణి నన్ను వదిలి ఉండడు ఎంతవరకైనా సరే అంటాడు. హలో సైదాని, మా సైదాని ఎవరు? ఓకే సార్, మిగతా.
మీరు ఎవరు కదలకుండా ఇక్కడే ఉంటాం. ఈరోజు తెలుగుదేశం పార్టీలో ఈ డివిజన్ నుంచి ఈరోజు ఎవరైతే ఇక్కడ చేరుతున్నారో వాళ్ళందరూ నేను ప్రత్యేకంగా పార్టీకి ఆహ్వానిస్తున్నాను. అందరం కలిసి ఎటువంటి విభేదాలు లేకుండా నెల్లూరు డెవలప్మెంట్కి అన్ని విధాలా చేస్తామని మీ అందరికీ తెలియజేస్తూ, మీకు అందరికీ తెలుసు, నేను 2014 నుంచి 19 దాకా మినిస్టర్గా ఉన్నా. కానీ నేను ఎక్కడ 2014లో మిమ్మల్ని ఎవరిని వచ్చి ఓట్లు అడగలా, నేను ఎవరిని ఓట్లు అడగలా, నేను ఎక్కడా కంటెస్ట్ చేయలా. 1993 నుంచి 2014 వరకు తెలుగుదేశం పార్టీకి చేసిన సేవకు గాను నేను అనేక సేవలు చేశా. 2014లో శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం 3 జిల్లాలకు ఇన్ఛార్జ్గా ఉన్నా. ఆ 3 జిల్లాల్లో 35 ఎమ్మెల్యేలు ఉంటే 25 మంది గెలిచారు. దానికి గాను ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు మినిస్టర్ చేశారు. అయితే నాకు నెల్లూరులో కంటెస్ట్ చేయలేదు, మిమ్మల్ని ఎవరిని ఓట్లు అడగల, నేను ఎవరిని అడగలా, నాకు బాధ్యత లేదు, నాకు నిజంగా బాధ్యత లేదు. ఎప్పుడు బాధ్యత ఉంటుందంటే ప్రజాస్వామ్యంలో మిమ్మల్ని ఓట్లు అడిగి గెలిచినప్పుడు అది నా బాధ్యత. నేను ఓటు ఎవరిని అడిగి గెలిచి నేను చేయలా, నాకే నేను చేయాలా. ఈ గడ్డ మీద పుట్టా, నెల్లూరులో పుట్టా, ఒక పేద కుటుంబంలో పుట్టా, ఒక పూరి గుడిసెలో తిరిగా నెల్లూరు ప్రజలకు చేయాలని చేశా. కానీ ఈరోజు మీ అందరి ముందుకు వస్తున్నా, ఓటు అడగతున్నా. నేను మీ అందరి ఓటుతో గెలిచినప్పుడు నా బాధ్యత అది, నా బాధ్యత ఇప్పుడు పెరుగుతుంది. ఖచ్చితంగా నెల్లూరుకి ఏ పనులు అయితే 2014 19 చేసి ఆగిపోయారో అవన్నీ రాబోయే 2 నెలల ఎలక్షన్స్ వస్తున్నాయి. తెలుగుదేశం ప్రభుత్వం ఈ రాష్ట్రంలో అత్యధిక మెజారిటీతో మీ అందరి సపోర్ట్ వస్తుంది. ఖచ్చితంగా ఆ పనులన్నీ కంప్లీట్ చేసి నెల్లూరులో ఒక మంచి స్మార్ట్ సిటీ, భారతదేశంలో వన్ ఆఫ్ the best సిటీగా చేస్తామని మీ అందరికి తెలియజేస్తూ మీ.